హాయ్ అండి, welcome back to real life story. చెప్తున్నాను కదా, నెల రోజులు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, లేదంటే హెల్త్ ఎలా సెట్ అవుతుంది? నేను జాగ్రత్తలు తీసుకుంటున్నాను కార్తీక్, నిన్ను వదిలి వెళ్ళటం ఇష్టం లేదు అని సమీరా అనగానే వెంటనే కార్తీక్ ఆమెను హత్తుకొని, నిన్ను పంపించడం నాకు ఇష్టం లేదు సమీరా, కానీ తప్పదు, నాకు నీ ఆరోగ్యం ముఖ్యమని నచ్చజెప్పాడు. సమీరాకి ఇష్టం లేకపోయినా బాధగా బట్టలు సర్దుకొని కార్తీక్ దగ్గరికి వచ్చింది. ఇంతేనా నీ నిర్ణయం అంది కార్తీక్ చేతిని పట్టుకొని. నీ గురించే కదా ఆలోచించి నిర్ణయం తీసుకున్నా, ఎందుకు బాధపడతావు అన్నాడు. ఏమీ లేదు కార్తీక్ అని అతన్ని హత్తుకుని బయటికి వచ్చింది. దేవి గారికి మాట చెప్పి తల్లిదండ్రులతో ఇంటికి బయలుదేరింది సమీర. తనకి ఇష్టం లేకపోయినా తప్పక వెళ్ళింది. సమీర కారు ముందుకు వెళ్ళగానే వెనకాలే మోహన్ కూడా వెళ్ళాడు. సమీర వెళ్ళగానే కార్తీక్ తనలో తానే బాధపడ్డాడు. ఏంట్రా డల్గా ఉన్నావు అంటూ కొడుకు పక్కన కూర్చున్నాడు నరేష్. ఏమీ లేదు నాన్న. ఎందుకు లేదు, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఏదో ఉందని. సమీర వెళ్ళటం నీకు ఇష్టం లేదు కదా. మనవడి చేతికి కాఫీ కప్పిచ్చి నిమ్మరసంతో చేసిన పులిహార నరేష్కి ఇచ్చింది. ఏం చేయనమ్మమ్మ, ఇలాంటి పరిస్థితుల్లో తనని ఇంట్లో ఎలా ఉంచను? అమ్మ జరిగింది, అమ్మ గురించి తెలిసిందే కదా. మీ అమ్మతో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు అల్లుడు, ముందు తిను, నువ్వేం బాధపడకు, నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే కదా, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? ఏం చేయనత్తమ్మా, ఈ రోజుల్లో మంచితనానికి చోటు లేదని జరిగిన సంఘటనే గుణపాఠం చెప్పింది. అందరిలా కాదు నా కోడలు. తెల్లవారింది వాకిట్ల ముగ్గు, ఇంట్లో దీపారాధన, అన్ని పనులు చకచకా చేస్తూ అందరినీ బాగా చూసుకుంటుంది. అలాంటి అమ్మాయికి ఈ రేగుపళ్ళు దొరకడం చాలా కష్టం. కానీ సుమిత్ర ఎందుకు ఇలా చేసిందో అర్థం కావటం లేదు అత్తమ్మా. అర్థం కాకపోవటానికి ఏముంది, సమీర అంటే ఇష్టం లేదని స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఇష్టం ఉంటే కష్టమైన ఇష్టంగా సర్దుకుని బ్రతికేయచ్చు. ఇష్టం లేని చోట ఎంత ప్రేమ చూపించినా అది నచ్చదు, కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు సుమిత్ర కూతురు మీద ప్రేమ చూపించడంలో తప్పులేదు. రేపన్న రోజున ఖచ్చితంగా కోడలు విలువ తెలిసే రోజు వస్తుంది. అదైతే నిజమే అమ్మమ్మ అని తాగిన కాఫీ కప్ పక్కన పెట్టి, నాన్న ఆఫీస్కి వెళ్తున్నాను, గృహప్రవేశం గురించి అయితే ఎవరికీ చెప్పకు, ముఖ్యంగా అక్కకి. సింపుల్గా అమ్మమ్మ, నువ్వు, నేను, సమీర అత్తమ్మ, మామయ్య, రవి బావ, వాళ్ళమ్మ అంతే. ఒకవేళ వాళ్ళిద్దరిని పిలిచినా సమీరాని ఏదోటి అంటారు, అక్కడ మళ్ళీ గొడవ. అందుకే ఇలా చేద్దాం, ఏమంటావు నాన్న? నువ్వు చెప్పినట్టే చేద్దాం, పిలిచి గొడవలు పెట్టుకోవడం కన్నా పిలవకుండా సైలెంట్గా పూజ చేసుకుంటే మంచిదని కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే నరేష్ గారు దేవి గారితో కాసేపు మాట్లాడి, సరే అత్తమ్మ నేను ఇంటికి వెళ్తాను, నేను వస్తాను అల్లుడు అంది. ఎందుకత్తమ్మ, మీరు గట్టి పెట్టినా మీ అమ్మాయి ఏం మారదు అన్నాడు. ఎందుకు మారదో నేను చూస్తాను పదల్లుడు అని దేవి గారు అనగానే నరేష్ గారు ఏం మాట్లాడలేదు. అత్తగారిని తీసుకొని ఇంటికి వెళ్ళారు. ఇంటికి రాగానే కూతురికి దిష్టి తీసి లోపల తీసుకొచ్చింది సరోజ.
రాగానే కూతుర్ని గుండెలకి హత్తుకొని బాధపడింది. ఏ ఏంటిది, అమ్మాయిని ఏం చేద్దామని నువ్వు ఏడ్చి తన్ని బాధ పెడతావా అని కూతుర్ని దగ్గర తీసుకొని, చిన్నపిల్లలా ఇలా ఎవరైనా ఏడుస్తారా చెప్పు, ముందు కూర్చోమా అని సమీరాని కూర్చోబెట్టి ధైర్యం చెప్పి, వచ్చే సంవత్సరం నీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, నువ్వు జరిగింది తలుచుకొని బాధపడితే ఎలారా అని కూతుర్ని వడిలో పడపెట్టుకొని జోకొడుతూ, సరోజ ముందు వంట చేయి. సరే అండి అని సరోజ వంటగదికి వెళ్ళగానే మోహన్ సమీరాకి ఇష్టమైన కథలు చెప్పడం మొదలుపెట్టారు. ఆ కథలు వింటే తండ్రి మాటలకి ప్రశ్నలు వేయటం మొదలుపెట్టింది. వంట చేస్తున్న సరోజ గారు ఆ మాటలు వింటూనే వంట చేసి వేడివేడి అన్నం ప్లేట్లో పెట్టి బెండకాయ వేపుడు కాస్త చారు వేసి సమీరాకి భోజనం తినిపించారు. భోజనం చేసి తండ్రి ఒడిలోనే పడుకుంది. మీకు కూడా భోజనం పెట్టేనా? వద్దు సరోజ, కాసేపు ఆగి తింటాను. ముందు కొన్ని సామానం కొనాలి. సాయంత్రం పక్కింటి ఆకాష్ తమ్ముడిని తీసుకెళ్తాను. ఏం సామాను అండి? అమ్మాయికి మనం వంట సామాను కొందాం. ప్లాట్లో ఎల్లుండే కదా వెళ్ళటం, అందుకు. సరే అండి అని భర్త వైపు చూసి, రాత్రి నుంచి చిరాగ్గా ఉన్నారు, అసలు ఏమైందండి? ఏమీ లేదు సరోజ, నిజం చెప్పండి, కార్తీక్ మీరు బయట చాలాసేపు మాట్లాడుకోవడం చూశాను, అసలు ఏం జరిగింది? ఏం జరిగిందంటే ఏం చెప్పను, అక్కడ అమ్మాయికి సేఫ్టీ లేదు అని సుమిత్ర పనులు చెప్పగానే అంతా విన్న సరోజకి వళ్ళు మండిపోయింది. ఏంటండి కోడల్ని చూసుకునే విధానం అదా? తనకి ఆడబిడ్డ ఉంది కదా, తెలిసి కూడా ఇలా ఎలా చేయగలిగారు? అయినా ఈ విషయం నాకు ముందే చెప్పాలి కదా, ఇప్పుడు ఆవిడ గారిని దులిపేస్తాను అని కోపంగా అంది సరోజ. చూడు, గొడవలు ఏమొద్దు, సమయం సందర్భం వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. నువ్వు అడిగావని విషయం చెప్పా కానీ నువ్వు గొడవ పడతావు కాదు. ఏంటండి మనం ఏం తక్కువ చేసామని చెప్పాలంటే, చూడు నేను నరేష్ గారితో రెండు మాటలు అడుగుదామనుకున్నా కానీ కార్తీక్ గురించి ఆలోచించి నేను ఆగిపోయాను. అల్లుడు ముఖం చూడు, మనకు కావాల్సింది అల్లుడు కూతురు సంతోషంగా ఉండటం. జరిగిందంతా తలుచుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పడితే కార్తీక్ మనసు బాధపడుతుంది, మధ్యలో తనే నలిగిపోతాడు. నువ్వు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, నేను ఒకసారి బయటికి వెళ్ళొస్తాను అని మోహన్ గారు సమీరాను సరిగా పడుకోబెట్టి బయటికి వెళ్ళారు. సరోజ కోపం కూతురి విషయంలో వియ్యపురాలు చేసింది తలుచుకొని తనలో తానే రగిలిపోయింది. సమయం వచ్చాక ఆవిడ గారికి మాటలు ఎలా అందించాలో నాకు బాగా తెలుసు అనుకొని బాధపడ్డారు. కాలు కడుక్కొని లోపలికి వచ్చారు నరేష్ దేవి గారు. సుమిత్ర హాల్లో కూర్చొని టీవీ చూస్తుంది. లోపలికి అడుగుపెట్టిన తల్లిని చూడగానే అమ్మ అంటూ నవ్వుతూ తల్లిని హత్తుకుని, బాగానే వచ్చావమ్మా, అసలు నీ దగ్గరకు వద్దామనుకుంటున్నాను నాకు తెలుసా అమ్మా, అంటూ సుమిత్ర పాటను మొదలు పెడుతుంటే అంతా నాకు తెలుసమ్మా అని సుమిత్రను వదిలి కోపంగా ఒకటిచ్చింది. షాక్గా చూసింది సుమిత్ర. ఎలా పుట్టవే నువ్వు నా కడుపున, ఇంటి పరువు తీసావు, కార్తీక్ వాళ్ళ అత్తమామల ముందు తలదించుకునేలా చేసావంటూ గంభీరంగా అరిచింది. నన్నే అంటున్నావా అమ్మా? చెంపపై చెయ్యి వేసుకుని కోపంగా అంది. నిన్ను కాక ఎవరిననాలి? పక్కింటి వాళ్ళనా లేదంటే బయట వాళ్ళనా? పాపిష్టిదానా, నీకు సంస్కారం అనేది దూరం అయిందే, అందుకే కోడలు కడుపు పోయేలా చేసావు. ఏ నా మనవరాలు సునీతపై నుంచి ఏమైనా దిగొచ్చిందా? తనొకలా కోడలినొకలా ఎందుకు చూడటం? అమ్మా, నీకు నా గురించి మా ఆయన నా కొడుకు కోడలు లేనిపోని కపట మాటలు చెప్పి నా మీద కోపం వచ్చేలా చేశారు. నోరు మూయవే, రోకలు తెచ్చి కొట్టానంటే చచ్చి ఊరుకుంటావు. ఆ మాట ఎంతో పదునుగా వచ్చింది, విస్తుపోయింది సుమిత్రాదేవి గారిలో అంత కోపం చూసి, అల్లుడు గారు, నా కూతుర్లో నేను విషయాలు మాట్లాడాలి, మీరు పైన కార్తీక్ రూమ్లో రెస్ట్ తీసుకోండి, ఎక్కడైతే నరేష్ మధ్యలోకి వచ్చి అడ్డుకుంటాడని. సరే అత్తమ్మ అని కార్తీక్ రూమ్కి వెళ్ళాడు. అత్తగారు ఎందుకు వెళ్ళమందో కార్తీక్కి బాగా తెలుసు, నరేష్ గారికి బాగా తెలుసు. ఇప్పుడు చెప్పు అంటూ సుమిత్ర గదికి లాక్కొచ్చి విసురుగా నెట్టింది. షాక్ అయింది సుమిత్ర. దేవి గారిలో ఎన్నడూ అంత కోపం చూడలేదు. కోడలంటే ఎందుకు ఇష్టం లేదు? కట్నం తక్కువ తెచ్చిందనా? లేదంటే బంగారం తక్కువ తెచ్చిందా? లేదంటే సారు తక్కువ తెచ్చుకుందనా? లేదంటే ఇంట్లో ఏ పని చేయకుండా మూడు పూట్ల తిని కూర్చొని నీ మీద ఏడుస్తుందనా? నువ్వు దాన్ని వేరేగా చూడ్డానికి అసలు ఏం చేస్తున్నావు తెలుసా? నీ చేతులతో నువ్వే నీ కొడుకుని నీకు దూరం చేసుకున్నావు. అంత చాలదన్నట్టు కొడుకునొకలా కూతుర్నొకలా చూసి కార్తీక్ దృష్టిలో చెడయ్యావు. నువ్వు చూపించే స్వార్థమైన ప్రేమకి బాధపడేది ఎవరో తెలుసా? నీ కూతురు, కొడుకు. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున వాళ్ళిద్దరి మధ్యన గొడవలు మొదలవుతాయి. అప్పుడు నువ్వు కార్తీక్ ముందు సిగ్గుతో తలదించుకోవాల్సిందే. ఖచ్చితంగా ఆ పరిస్థితే వస్తుంది. అందుకే ఇలా తయారయ్యావు. నువ్వు చేసిన పనికి ఎవరైనా అయితే కోడల్ని హింస పెడుతుందని కేసు పెట్టి నలుగురిలో నిన్ను చీకొట్టించడం మోహన్ వాళ్ళకి పెద్ద పనేం కాదు. వాళ్ళు ఎందుకు అలా చేయకుండా నోరు మూసుకుని ఉన్నారో తెలుసా? పిల్లనిచ్చామన్న ఆలోచనతో కాదు, నీ కొడుకు ముఖం చూసి. రాక్షసి అంది కోపంగా. నోరు మెదపలేదు సుమిత్ర. తల్లి మాటలకి బిక్క చచ్చిపోయింది. కానీ ఏదో ఒకరోజు వాళ్ళ చేతి నువ్వు ఖచ్చితంగా మాటలు పడాలి. వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు. ఆ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకోకు, కరెక్ట్ కాదు. కోలుకోలేని దెబ్బతింటావు, బంధాల్ని దూరం చేసుకుంటావు అమ్మ అంటూ కంటి నిండా నీళ్లతో చూసింది. పిలవకు, నీ మీద నాకు ఎంతలా కోపం వస్తుందంటే మాటల్లో చెప్పలేను. అభాషణ అయి 2 రోజులు అవుతుంది. కోడలి ఆరోగ్యం ఎలా ఉంది అంటే అని ఫోన్ చేసావా? లేదు. అసలు తను ఎక్కడ ఉందో తెలుసా? తెలీదు. ఇది అత్తగారిగా నీ బాధ్యత. అవునా? సూటిగా అడిగింది. తలదించుకుంది సుమిత్ర.
చేయాల్సిందంతా చేసి ఇప్పుడెందుకు తలదించుకుంటున్నావు? తలదించుకోవాల్సింది నువ్వు కాదు తల్లి, నేను. ఇలాంటి దాన్ని తెచ్చి పెళ్లి చేశానని అల్లుడి ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. నీ కూతురు చెప్పే సన్నాయి మాటలు మంత్రాలు వినటం మానేయ్, బాగుపడతావు. నీ మాటలు కూతురికి నూరు పోయటం ఆపితే అక్కడ నీ కూతురు కాపురం కూడా బాగుపడుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నీ కాపురం బాగుండాలని. నువ్వు ఇలానే మూర్ఖంగా ఉన్నావంటే చివరికి కట్టుకున్నవాడు నిన్ను వదిలేయటానికి కూడా వెనకాడు. ఇటు నీ భాగోతం అంతా నీ కూతురు అత్తింటి వాళ్ళకు కూడా తెలిసింది కాబట్టి కూతురు సంసారం గురించి ఆలోచించు. లేదంటే ఇద్దరు కట్టుకున్న వాళ్ళని వదిలేసి అడుక్కు తినాలి. మంచిగా ఉంటావా సరే సరే, లేదంటే తెలుసుగా ఏం చేస్తాను. నేనే అల్లుడి చేతి నీకు విడాకులు ఇచ్చేలా చేస్తాను అని గట్టిగానే అన్నారు. దేవి గారు తల్లి మాటలకి గొంతు సవరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు సుమిత్ర. ఎల్లుండి వాడు మీకు దూరంగా వేరే ఇంటికి వెళ్తున్నాడు. దయచేసి నీ ఏడుపు దరిద్రపు మాటలతో వాడికి శాపనార్థాలు పెట్టకు. ఇదే వాడికి వాడి పెళ్ళానికి చేసే గొప్ప మేలు. నేను తిట్టాను కొట్టానని ఇలాగే కోడల మీద పడి ఏడుస్తావేమో. నువ్వు వేసే వేషాల గురించి నాకు చెప్పింది ఎవరో కాదు, అల్లుడు. ఏమాత్రం సమీర మీద విరుచుకుని పడ్డావంటే నీ కొడుకు సైలెంట్గా ఉన్నా నీ కోడలు మాత్రం ఊరుకోదు. ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన వాయింపు మాటల్లోనే ఇస్తుందని దుమ్ము దులిపింది దేవిగారు. ఏమాత్రం నా మెడ మాటలు పెడచెవిన పెట్టినా సరే నిలువునా చీరి ఉప్పు పాత్ర వేస్తాను అని బయటికి వెళ్ళింది దేవిగారు. సుమిత్ర సోఫాలో కూర్చొని తల పట్టుకొని ఎదురుగా ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి నుదుటిన బట్టని చెమట తుడుచుకొని ఫాస్ట్గా కొట్టుకున్న గుండె మీద చేసుకుంది. ఇంట్లో పనులన్నీ నువ్వే చేస్తున్నావు, అదేం చేస్తుంది అంటూ లోపలికి వచ్చాడు రవి. అది కడుపుతో పనులేం చేస్తుందిరా? కాఫీ కప్లో పోస్తూ అంది మంగాదేవి. ఆవిడ గారు బరువు పనులు చేయాల్సిన అవసరం లేదు, కాఫీ పెట్టడం నా పనులు చేస్తే చాలు అన్నాడు. ముందు కాఫీ తీసుకోరా, రూమ్కి తెస్తుంది. నువ్వు రాగానే నాకు సేవలు చేయకు, కాఫీ తాగు అని తన రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటుంది సునీత. ఎన్నిసార్లు ఫోన్ చేసినా సుమిత్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి లోపల కోపంగా ఉంది సునీత. ఏంటండి అని రవిని చూడగానే ఫోన్ పక్కన పెట్టేసింది. వెళ్ళి కాస్త మంచినీళ్ళు, కాఫీ తినటానికి ఏమన్నా తీసుకురా అన్నాడు. అత్తమ్మ లేదా? బెడ్ దిగుతూ. మా అమ్మ పని చేసుకుంటుంది, ఈ చిన్న పని కూడా చేయలేవా? నేనేం వంట చేయమనలేదు, తినటానికి ఏమైనా వండి పెట్టు అనలేదు, కాఫీ ఇవ్వు అన్నాను. వెళ్ళి తీసుకొని రా అని చిరాగ్గా అన్నాడు. మాట్లాడలేదు సునీత. మౌనంగా కాఫీ వాటర్ బాటిల్ తీసుకొచ్చి రవి ఎదురుగా పెట్టింది.
నా బట్టలు టవల్ తీసి బెడ్ మీద పెట్టు. అవన్నీ పై కబోర్డ్లో ఉన్నాయి. నేను కడుపుతో ఉన్నాను. నేనేం గుడ్డివాడిని కాదు కదా. నువ్వు కడుపుతో ఉన్నావో లేదో నాకు తెలీదా? బట్టలు ఉతకమనలేదు, తీసి బెడ్ మీద పెట్టు అన్నా. కోపంగా చెప్పి కాఫీ కప్ తీసుకొని బయటికి వెళ్ళాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.